ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం పేదలకు అండగా నిలుస్తోందని తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. శనివారం ఫిరంగిపురం మండలంలోని గొల్లపాలెం, రేపూడి, వేమవరం, ఫిరంగిపురంలోని ప్రకాశం పంతులు నగర్లో లబ్ధిదారుల ఇళ్లకు ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ స్వయంగా వెళ్లి పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రంలోని ప్రతి అర్హుడికి ఎన్టీఆర్ భరోసా ద్వారా ఆర్థిక భద్రత కల్పించడమే మా లక్ష్యం అన్నారు. సకాలంలో పెన్షన్ చేరేలా ప్రభుత్వ యంత్రాంగం కృషి చేస్తోంది అన్నారు. ఈ పథకం ద్వారా కూటమి ప్రభుత్వం దివ్యాంగులు, వితంతువులు, వృద్ధుల జీవనానికి భరోసా ఇస్తోందన్నారు. కార్యక్రమంలో మండల అధికారులు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారు లేరు, చేపట్టుకోమను.
నాలుగు వేలు ఇస్తున్నారా?
నాలుగు వేలు
నాలుగు వేలు ఇస్తున్నారా? ఎంత ఇస్తున్నారు?
పింఛన్ ఎంత ఇస్తున్నారు నీకు?
ప్రతి నెల మొదటి తారీఖున నిర్వహించడం జరుగుతూ ఉంది. వివిధ రకాల పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, సంపూర్ణంగా అంగవైకల్యం కలిగిన వారు, అలాగే రాజధాని ప్రాంతంలో రాజధాని పెన్షన్లు అన్నీ కలిపి తాడికొండ నియోజకవర్గంలో పంతొమ్మిది కోట్ల యాభై లక్షల ఎనభై ఏడు వేల ఏడు వందల రూపాయలు ఒక్క రోజునే ఈ ఒక్క రోజున డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అందులో ఫిరంగిపురం మండలంలో తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది పెన్షన్లకు గాను మూడు కోట్ల తొంభై మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందలు, అలాగే మేడికొండూరు మండలంలో ఏడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది పెన్షన్లకు గాను మూడు కోట్ల ముప్పై ఆరు వేల ముప్పై ఆరు లక్షల తొంభై ఐదు వేలు, తాడికొండ మండలంలో పదివేల నూట ఎనభై రెండు పెన్షన్లకు గాను నాలుగు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల నలభై వేల ఐదు వందలు, అలాగే తుళ్ళూరు మండలంలో పదహారు వేల ఐదు వందల ముప్పై గాను ఏడు కోట్ల డెబ్బై మూడు లక్షల ముప్పై రెండు వేల రూపాయలు, మొత్తం పంతొమ్మిది కోట్ల యాభై లక్షల ఎనభై ఏడు వేల రూపాయలని పెన్షన్ రూపేణా ఈ కూటమి ప్రభుత్వం అందించడం జరుగుతూ ఉంది. ఈ పెన్షన్ పంపిణీలో ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే క్రమం తప్పకుండా ఉన్న అధికార యంత్రాంగాన్ని సమర్థవంతంగా వినియోగించుకుంటూ మరి మొట్టమొదటి తారీఖున ఒకటో తారీఖున ఉదయం పన్నెండు గంటల లోపు తొంభై ఐదు శాతం పెన్షన్ల పంపిణీ జరుగుతూ ఉంది. మేము కూడా నాయకులందరూ కలుసుకుని ఏ గ్రామానికి ఆ గ్రామానికి మరి పెన్షన్ పంపిణీ ఆఫీసర్లతో పాటుగా కూటమి నాయకత్వంలోని నాయకులందరూ కలిసి ఆ ప్రాంతంలో ఆయా ప్రాంతాల్లో పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. నేను కూడా ప్రతి నెల క్రమం తప్పకుండా మూడు గ్రామాలు తగ్గకుండా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజున ఫిరంగిపురం మండలం శ్రీ ప్రకాశం పంతులు నగరంలోను, అలాగే గొల్లపాలెం గ్రామం, రేపూడి గ్రామం, వేమవరం గ్రామాల్లో ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. అయినా కూడా చాలా పెద్ద ఎత్తున ప్రజల్లో సంతృప్తి వ్యక్తం అవుతుంది. నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది చాలా పెద్ద అమౌంట్. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేల రూపాయలు అందించట్లేదు. ధనిక రాష్ట్రం అని చెప్పుకునే తెలంగాణలో రెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వంలోని ప్రభు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు మరి ఆ హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నారు. పోయిన నెల మరి ఖచ్చితంగా ఆటో డ్రైవర్లందరికీ కూడా వారికి పదిహేను వేల రూపాయలు పంపిణీ చేయడం.